సార్, ఇందాక దొంగట మెన్షన్ చేశారు మధ్యలో, ఒకటి చెప్పమంటారా? అంటే ఇప్పుడు బావా అని పిలిపించుకోవడం ఒక ఎమోషన్ కదా హీరోయిన్స్తో. సౌందర్య గారితో అప్పట్లో బావ, మా బావ ఎలాగ, మా బావ ఎలాగని చెప్పించుకున్నది మీరే.
అదే అదే, అవును.
యా, మేబీ చాలా తక్కువ, నేను మేబీ ఇంకెవరు గుర్తు రావట్లేదు నాకు, మీరే పిలిపించుకున్నారేమో బావా అని అప్పుడు.
ఎస్, ఆ అదృష్టం. She an amazing actress, amazing talent, and entire industry will miss her. Palnati Paurusham అనే సినిమాలో నాకు మామ క్యారెక్టర్ అవుతారు కృష్ణరాజు గారు. ఏంది మామ పిల్లనిస్తానన్నావు, వెనక్కి వెళ్తున్నావా ఏంది అని ఇట్లా అంటాను నేను ఆయన్ని. ఇది డైలాగ్లో లేదు, స్క్రీన్ సీన్లో లేదు అనగానే ఆయన కృష్ణరాజు గారు కట్ కట్ కట్, ఈ పిల్లాడు తోస్తాడు అనగానే ఆయన ముత్యాల సుబ్బయ్య గారు వాడు తమిళ నుంచి వచ్చాడు కదండి, కొంచెం ఓవర్గా చేయడం అలవాటు అని ఆయన అడ్జస్ట్ చేశాడు. లేదు లేదు బాగుంది బాగుంది, టేక్లో కూడా ఇదే చేయి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు టేక్లో కూడా ఇదే చేయి. యాక్చువల్గా అయితే నేను ఆయన వద్దులేండి సార్ బాగుంటుందేమో, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఆయన ఫ్యాన్స్ గేమ్స్ ఉన్నారు ఏమన్నా అనుకుంటారేమో, సో టేక్లో చేయలేదు. బట్ యాక్చువల్గా నాకేంటంటే లిమిట్ లేదు కదా మనకి, విలన్ కదా, ఈ మడ్డోడు పొరికోడు ఎదవా, సో ఎట్లాగైనా ఉండొచ్చు అని క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ పొద్దున్న లేంగానే బ్రాందీ వేసుకున్నా, ఏంది మామ ఈరోజు ప్రోగ్రాము అనే క్యారెక్టర్. సో ఇట్లా ఫ్రీడమ్ చూసేసిన తర్వాత నాకు రెగ్యులర్ హీరో వేషాల కంటే ఆ వేషాల్లో కొంచెం మజా ఎక్కువ అనిపించింది, అందుకే నేను చేశాను. ఈ రోజుకి ఒక మంచి విలన్ వేషం దొరికితే డెఫినెట్గా I feel happy.